సార్, మనకు ఆ, పంటల్లో చాలా రకాలైనటువంటి తెగుళ్ళు వస్తున్నాయి కదా.
అవునండి.
మన విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ తరపున తెగుళ్లను నివారించడం కోసం ఏమన్నా మంచి మందులు ఉన్నాయా మన దగ్గర?
అవునండి, త- తప్పకుండా ఉంది.
ఉమ్,
మన దాంట్లో మెటిక్స్ అనేటువంటిది ఇది ఈ తెగుళ్ళకు సంబంధించిందండి.
ఉమ్,
ఇది అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. లిక్విడ్ ఫామ్లో ఉంటుంది.
ఓకే. ఉమ్,
ఇది వచ్చేసి ఏంటంటే మరి మీకు ఫంగల్ డిసీజ్ ఏది ఉన్నా కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
ఉమ్, ఓకే.
అంటే ఈ క్రాప్ అని కాదండి, అది మీరు మీరు పళ్ళ తోటలు తీసుకోండి, అది అలాగే కూరగాయ తోటలు తీసుకోండి, వరి, మిరప, పత్తి, ఏ పంటలోనైనా కూడా మీకు ఆ ప్రతి తెగుళ్ళు, అంటే ఈ తెగులు అని చెప్పడానికి లేదు, అన్ని రకాల తెగుళ్ళకి మీకు స్టార్టింగ్లో కానీ తర్వాత ఎన్ని సివియర్గా ఉన్నప్పుడు మాత్రం వారంలో రెండు సార్లు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఓకే.
అదే మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మాత్రం ఒక స్ప్రేతో కంట్రోల్ అయిపోతుంది సార్. ఇది మనకి ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మీకు తెగులు మందుతో పాటుగా దీనిలో మీకు నీము నీమ్ ఆయిల్ కూడా యాడ్ ఉంది.
అంటే ఉమ్,
అంటే three hundred P P M neem oil ఉంటుంది కాబట్టి ఈ ఫంగల్కి సంబంధించినటువంటి ప్యాథోజన్ ఏదైతే ఉంటుందో అది ఆ నీము అనేటువంటి నీమ్ ఆయిల్ ఏంటంటే డ్యామేజ్ చేస్తుంది.
ఉమ్, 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 ఓకే.
ఫర్దర్గా ఏంటంటే తెగులు ఇంకా ఎక్కువ వ్యాప్తి కాకుండా అంతటితోనే అరికట్టడానికి పనిచేస్తుంది.
ఉమ్,
ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు తెగులు మందులలో మీరు ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి ఏ హైలీ ఉన్నటువంటి తెగులు మందు ఏవి తీసుకున్నా కూడా ఏ తెగులు మందు అయినా కూడా ఉన్న తెగులు కంట్రోల్ చేస్తుంది, కానీ మళ్ళీ పచ్చదనం అనేటువంటిది రాదు.
ఉమ్, ఉమ్, ఓకే.
మీకు మెటిక్స్తో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇది మీకు తెగుళ్ళను కంట్రోల్ చేస్తూ మీకు పచ్చదనాన్ని కూడా పెంచుతుంది అన్నమాట.
ఓకే. ఉమ్, ఓకే.
ప్రాముఖ్యంగా మీకు వరిలో వచ్చేసి బిఎల్బికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
ఓకే.
బిఎల్బికి మీకు ఏమవుతుందంటే చాలా మట్టుకు ఏమవుతుందంటే బిఎల్బికి అసలు మందు లేదు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు.
ఆ, ఆ,
మీకు మెటిక్స్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి.
ఓకే.
ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు ఆ ఎల్లో కలర్ కుసాకులు మాడుకుంటూ అంత ఎండిపోయినట్లు అవుతూ ఉంటుంది కదా.
అవును. అవును. ఉమ్,
ఇది స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ క్లోరోఫిల్ చాలా బాగా డెవలప్ చేస్తుంది.
ఉమ్,
అంటే నీకు తెగులు కంట్రోల్ చేస్తుంది, మళ్ళీ పచ్చదనం కూడా వస్తుంది అన్నమాట.
ఓకే. అంటే సార్, సాధారణంగా రైతు సోదరులు వచ్చేసి మిరప పంట మీద ఎక్కువగా తెగుళ్ళతో ఇబ్బంది పడతారు కదా.
ఓకేనండి. అవునండి, అవునండి,
సో ఇది బూడిద తెగులు కానీ, బూజు తెగులు కానీ, కాయకుళ్ళుడు కానీ, కాయ మచ్చలు కానీ, పండాకు తెగులు కానీ వాటిని కూడా ఇది నిర్మూలిస్తుందా?
అవును సార్. మీకు మిరపలో వచ్చేసి ఆకుమచ్చ, ఆంత్రకోస్ మచ్చ, సర్కోస్పోర మచ్చ, తర్వాత ఈ- ఇలాంటి మచ్చ తెగులు మీకు వస్తూ ఉంటాయి.
ఉమ్, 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 ఓకే.
అలాగే కొమ్మ తెగులు అని వస్తుంది, కొమ్మ తెగులుకు పనిచేస్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
బూజు తెగులు అని వస్తుంది, బూజు తెగులు పనిచేస్తుంది. ఆకులు ఆకు కింద పిండి వస్తుంది మన బూడిద తెగులు, బూడిద తెగులు పనిచేస్తుంది.
అదే బూడిద. ఉమ్,
కాయ మచ్చకు పనిచేస్తుంది.
ఉమ్. అంటే మచ్చలకు సంబంధించినటువంటి మందుల ఆ, తెగుళ్ళ మీద పనిచేస్తున్నారు కదా.
అవును సార్.
నాకు ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు బత్తాయి తోటలు కానీ, నిమ్మ తోటలు కానీ ఇట్లాంటి క్రాప్స్ ఉంటాయి కదా.
ఉమ్. అవును సార్,
ఆ, మళ్ళీ మామిడి కూడా ఆకుల మీద మచ్చలు, కాయల మీద మచ్చలు అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా.
మచ్చ వస్తుంది. అవును సార్, అవును సార్.
వాటికి కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది సార్. ఇప్పుడు మీకు ఆ, ఇప్పుడు మన ప్యా- ప్యాడీలో ఏ రకంగానైతే చెప్పుకున్నామో మీరు మామిడిలో కానీ బత్తాయిలో కానీ తర్వాత అరటిలో కానీ ఇలాంటి పండ్ల తోటల పైన కూడా ఆకుల పైన ఇట్లా పుండులాగా మచ్చ వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఆ.
వచ్చేసి ఏంటంటే ఆకు మచ్చ పెరుగుతూ ఆకులని చిగుర్లు మాడిపోవడం కానీ, ఆకులు మాడిపోవడం కానీ, లేదంటే ఆకు పండు వారిపోవడం కానీ, మచ్చ వచ్చేసి పండు వారిపోవడం కానీ, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు మెటిక్స్ను అంటే కా కేవలము ఇది ఆ, ప్రత్యేకంగా కొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి.
ఎండిపోవడం. ఉమ్. అవును. ఉమ్.
ఆ సమయంలో పురుగు కానీ లేకపోతే దోమ కానీ ఏదైనా ఉంటే వాటిలో కూడా కలిపి చేసుకుంటే మీకు చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే సార్, ఇది ఒక ఎకరానికి మనం ఎన్ని లీటర్ నీళ్ళు పిచికారీ చేయాల్సి ఉంటుంది?
ఇది లీటర్ నీటికి వచ్చేసి two point five M L sir. ఇది two point five నుంచి త్రీ ఎంఎల్ దాకా కూడా వెళ్ళొచ్చు.
Two point five.
అంటే మనకు ఆ పంటలో ఉన్నటువంటి ఒక ఆ రోగము స్థాయిని బట్టి, ఆ తెగులు స్థాయిని బట్టి, ఒకవేళ తెగులు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే త్రీ ఎంఎల్ వరకు కూడా వెళ్ళొచ్చు. మీకు మా మామూలుగా స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మామూలుగా ఆ, రెండు two point five M L per litre of water ఇచ్చినా కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే, అంటే పంట ఏ దశలో అయినా అక్కడ రోగం ఉన్న పరిస్థితిని బట్టి మనం.
సార్. ఏ దశలోనైనా ఆ రోగము స్థాయిని బట్టి చేసుకోవాలి సార్.
ఓకే.
ఓకేనా?
ఉమ్.
మళ్ళీ ఏ పురుగు మందులోకైనా ఇతర మందులలో కలిపి కూడా వాడుకోవచ్చు సార్.
ఓకే, మనకు మిరప పంటలో ఎక్కువగా రైతులు వైరస్ వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవునండి, అవునండి,
ఈ వైరస్ కారకాలు ఏంటో రైతు సోదరులకు తెలిసినా కానీ వాటిని నిర్మూలించలేని పరిస్థితుల్లో ఉన్నారు.
అవునండి,
సో అలాంటప్పుడు మనకు విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ కంపెనీ నుంచి ఆ మిరప పంటలో వచ్చేటువంటి వైరస్ ని నివారించడం కోసం మిరప మరియు బొప్పాయి కూడా,
బొప్పాయిలో కూడా.
అవును,
బొప్పాయిలో కూడా మనకు వైరస్ వస్తూ ఉంది కదా, వాటిని నిర్మూలించడం కోసం మనకు ఏమైనా విజయశ్రీ కంపెనీ తరపు నుంచి ఏదైనా ఆ, ఉత్పత్తి ఉందా?
అవునండి, తప్పకుండా ఇస్తున్నామండి. విజయశ్రీ కంపెనీలో వచ్చేసి ఇప్పుడు చాలా మటుకు మీరు ఆ, రైతు సోదరులు కానీ ఇతర ఎవరిని అడిగినా కూడా వైరస్కి అసలు మందు లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు.
ఆ.
కానీ మా కంపెనీలో మా డాక్టర్ గారు రీసెర్చ్ చేసినటువంటి ప్రోడక్ట్ ఇది ఏవిఏఆర్ అండి.
ఉమ్. ఉమ్.
ఈ ఏవిఏఆర్ అనేది యాంటీ వైరస్ అన్నమాట.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ఎక్కువ వైరస్ తెగులు అనేటువంటిది ఎక్కువగా మినుమలో మినుపుల మి- మినప పంటలో వస్తుంది.
అవును.
అలాగే ఆ, ఆ, మనకు మిరప పంటలో వస్తుంది, మినుములో వస్తుంది, అలాగే బొప్పాయిలో వస్తుంది.
బొప్పాయి.
ఈ మూడు పంటల పైన మనకు ఎక్కువగా ఈ యొక్క మనకు వైరస్ తెగులు అనేది కనబడతా ఉంటుంది.
అవును.
మీకు ఏ రకమైన వైరస్ అయినా పర్లేదు, అది కుకుంబర్ వైరస్ కావచ్చు, జెమినీ వైరస్ కావచ్చు, ఇలాంటి వైరస్ ఏ వైరస్కైనా కూడా మీకు ఏవిఆర్ అనేటువంటిది చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఇది మనకు మీకు ప్రాముఖ్యంగా ఏంటంటే ప్రివెంటల్లీ చేసుకునే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఓకే.
రైతులు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రాబ్లము వచ్చిన తర్వాతనే మందును కొట్టడానికి ఇష్టపడతా ఉంటారు.
ఉమ్.
అదే ప్రాబ్లము రాకంటే ముందే, అదే ఏవిఆర్ కనుక మీరు ప్రివెంటల్లీ మీరు మామూలుగా పదిహేను రోజులకు ఒకసారి ఏ మందునైతే పిచికారీ చేస్తూ ఉంటారో ఆ మందులలో మీరు ఏవిఆర్ను కలిపి కనుక మీరు వాడుకోగలిగితే ఈ వైరస్ అనేటువంటిది రాదండి.
ఉమ్. ఓకే.
ముందు జాగ్రత్తగా చేస్తే రాదు.
ఉమ్.
ఒకవేళ వచ్చిన తర్వాత కూడా మీరు చేసుకుంటే ఏవిఆర్తోని చాలా ఎఫెక్టిబుల్గా మీకు రిజల్ట్ అనేటువంటిది వస్తుంది.
ఉమ్.
మీకు ఏంటంటే మనకు వాటిని గుర్తించడం ఎలా, ఇప్పుడు వైరస్ని స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించడం ఎలా అంటే ఆకు ఏమవుతుందంటే ఇట్లా కర్లీ కర్లీగా అవుతుంది, కర్లీ కర్లీగా అయిపోయి ఇట్లా కుచ్చులాగా అయిపోయి మరుగుజ్జు అయిపోతుంది, పూత కాత సరిగా రాదు, చెట్టు డెవలప్మెంట్ అనేటువంటి పూర్తి స్థాయిలో ఆగిపోతుంది.
ఉమ్. అవును, పైకి ముడుచుకుంటాం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ పూత వచ్చినా కూడా పండు బారి రాలిపోతుంది, ఒకవేళ కాయ వచ్చినా కూడా కొంకిలాగా అయిపోతుంది, కాయ సీదగా కాయ రాదన్నమాట.
ఆ. అదే అదే. ఆ.
అట్లా అలా అలాంటి లక్షణాలు మనకు కనబడుతున్నప్పుడు ఎక్కడైనా ఒక మొక్క కనబడుతుంది ఫస్ట్, ఎక్కడైతే ఒక మొక్క కనబడుతూ ఉంటుందో దాన్ని మనం కలిపి వాడడం వల్ల మనకు వైరస్ను సమర్థవంతంగా మనము కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఈ ఏవిఆర్ వాడడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఉందండి. ఎందుకనంటే ఏవిఆర్లో మీకు యాంటీవైరస్తో పాటుగా fifteen hundred P P M neem oil కూడా ఉంటుంది.
ఓకే.
ఈ నీమాయిల్ కలపడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క తెల్లదోమ అనేటువంటిది మాకు సమర్థవంతంగా కంట్రోల్ కావడానికి పనిచేస్తుంది.
ఉమ్.
ఎందుకు తెల్లదోమ సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది అంటే ఏ దోమ మందైనా కూడా దోమను కంట్రోల్ చేస్తుంది కానీ ఆ గుడ్డును కంట్రోల్ చేయదు.
ఓకే.
ఇందులో fifteen hundred P P M neem oil ఉంటుంది కాబట్టి ఆ గుడ్డును గుడ్డును కుళ్ళగొట్టే స్వభావం ఇందులో ఉంటుంది కాబట్టి ఫర్దర్గా మీకు దోమ తీవ్రత పెరగకుండా మీకు అప్పుడే అరికట్టడానికి పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్.
వాస్తవంగా ఈ వైరస్ తెగులు అనేటువంటిది ఈ యొక్క త్రిప్స్ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు అది అది విసర్జించినటువంటి పదార్థంతో మనకు వైరస్గా మారే అవకాశం ఉంటుంది.
అవును అవును అవును.
కాబట్టి అలాంటిది అంటే ఏదైతే ఇప్పుడు ఆ త్రిప్స్కు సంబంధించింది కావచ్చు, తెల్లదోమ సంబంధించింది కావచ్చు, పేనుబంక సంబంధించింది కావచ్చు, అది ఏదైనా కూడా ఇప్పుడు వేరే దోమ మందు కలుపుతున్నప్పుడు దానితో పాటుగా ఏవిఆర్ కూడా కలపడం వల్ల వైరస్ వ్యాప్తి పెరగకుండా ఉన్న కూడా కంట్రోల్ కావడానికి పనిచేస్తుంది సార్.
పేనుబంక. ఉమ్. ఓకే సార్, ఇది ఎంత మోతాదు రైతు సోదరులు వాళ్ళ పంటకు ఉపయోగించాలి?
ఇది లీటర్ నీటికి అది ఫైవ్ టు టెన్ ఎంఎల్ వరకు వెళ్ళొచ్చు సార్.
ఉమ్.
మీరు అదే ప్రివెంటల్గా చేస్తేనేమో ఫైవ్ ఎంఎల్ వేయచ్చు. అదే మనకు ఒకవేళ వ్యాధి స్థాయి మామూలుగా ఉన్నప్పుడు సెవెన్ ఎంఎల్, తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మీరు టెన్ ఎంఎల్ వరకు కూడా వెళ్ళొచ్చు సార్.
ఓకే.
చాలా బాగుంటుంది. అంటే ప్రాబ్లాన్ని బట్టి మనము డోసు వాడుకోవాలి. ముందు జాగ్రత్త, ముందు పరిచయం, ముందు జాగ్రత్త చర్యగా మనం వాడుతున్నప్పుడు ఫైవ్ ఎంఎల్ సరిపోతుంది.
ఉమ్.
అదే మనము కొంత వ్యాధి పెరుగుతూ ఉన్నప్పుడు సెవెన్, మరీ తీవ్రత స్థాయిలో ఉన్నప్పుడు టెన్ ఎంఎల్ వరకు కూడా వెళ్ళొచ్చు.
సార్, ఈ మధ్య మనకు విజయశ్రీ కంపెనీ వాళ్ళు స్వర్ణఫల్ లిక్విడ్ అనేది తీసుకురావడం జరిగింది కదా, ఈ స్వర్ణఫల్ లిక్విడ్ అనేది రైతులకు ఏ విధంగా ప్రయోజనకరంగా ఉంటుంది సార్?
అవును సార్. సార్ ఇది స్వర్ణపల్ లిక్విడ్ అనేటువంటిది ఇది సూక్ష్మ పోషకాల ఎరువులతో పాటుగా దీంట్లో సైటోకెమిక్ తర్వాత అమినో యాసిడ్స్, తర్వాత ఎంజైమ్స్, తర్వాత ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట.
ఉమ్. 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 ఓకే.
దీని వలన ఏమవుతుందంటే మనకు పూత దశలో కానీ, చెట్టు డెవలప్మెంట్ దశలో కానీ, అలాగే కాయ దశలో కానీ కనుక మనం ఇస్తే, ఇప్పుడు చెట్టు డెవలప్మెంట్ టైంలో ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క అమినో యాసిడ్స్, సైటోకెనిక్ ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే చెట్టు ఎక్కువగా పెరగ ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్. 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 ఓకే.
అట్లాగే పూత దశలో ఇచ్చినప్పుడు ఏంటంటే పూత పిందే రాల పూత రాలకుండా పనిచేస్తుంది.
ఉమ్.
పూత రాలకుండా అలాగే కాయ సైజు డెవలప్మెంట్కి పనిచేస్తుంది.
ఓకే.
ఇది మనకు అ- అన్ని క్రాప్స్ మీద ఇవ్వచ్చు.
ఉమ్.
మీరు మీరు బ- బత్తాయి తీసుకోండి, బొప్పాయి తీసుకోండి, మిరప తీసుకోండి, అలాగే పామ్ ఆయిల్ తీసుకోండి.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే కమర్షియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో అన్ని రకాల పంటలపైన కూడా మీరు అన్ని రకాల మందులతో కలిపి వాడచ్చు.
ఉమ్. ఓకే.
ఇది డోసెస్ వచ్చేసి లీటర్ నీటికి two point five M L to three M L దాకా వెళ్ళొచ్చండి.
um. ఓకే. ఏ స్టే ఏ స్టేజ్లో అయినా కొట్టుకోవచ్చు.
రెండున్నర నుంచి. అవునండి, ఏ దశలో అయినా కూడా ఎప్పటి వరకైనా కూడా మీరు చేసుకోవచ్చు.
ఉమ్.
ఇది ఇంకా అంటే దానికంటే ఇంకా స్వర్ణఫల్ కంటే మంచి సుపీరియర్ ప్రోడక్ట్ అన్నమాట.
ఓకే.
మా వాళ్ళు ఏంటంటే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అంటే ఇది హై టెక్నాలజీతో తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్ చాలా ఎఫెక్టిబుల్గా ఉంది రిజల్ట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతు నుంచి కూడా మాకు చాలా మంచి రిజల్ట్ కూడా చాలా పాజిటివ్గా వస్తుంది.
Positive feedback. ఓకే. ఇప్పుడు మన దగ్గర ఇంకో ఉత్పత్తి అంటే నేను గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వింటున్నా సార్ దీని పేరు.
సార్ సార్
ట్రేడుకి వచ్చిన అంటే నేను వచ్చి పదిహేను అయింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి కూడా ఈ రేడాన్ అనే మందు విన్నా సార్ నేను.
సార్
అది రేడాన్ అనే మందు మనకు ఏ పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్పండి సార్.
ఈ రేడాన్ అనేటువంటి సార్ మీరు అన్నట్టు పది పదిహేను సంవత్సరాలు కాదండి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రేడాన్ అనే మందు ఉంది.
ఉమ్. ఓకే.
అయితే ఏంటంటే ఇప్పుడు మీరు పురుగు మందులలో కానీ తర్వాత దోమ మందులలో కానీ తీసుకున్నట్లయితే అవన్నీ కూడా కెమికల్ బేస్డ్ మందులు అన్నమాట.
ఉమ్. ఓకే.
ఓకే, అయితే ఏంటంటే ఈ మన ఈ రేడాన్ వచ్చేసి ఇది ఏంటంటే ఇది neem basic pesticide.
ఉమ్. ఉమ్.
Neem basic pesticide ఇందులో కేవలం నీమ్ ఆయిల్ మాత్రమే కాదండి, నీమ్ ఆయిల్తో పాటుగా మీకు గార్లిక్, తర్వాత జింజర్, కరంజీ, తర్వాత ఆనియన్ ఆయిల్ ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇవి అన్ని రకాల ఆయిల్ కలిసి ఉంటాయి. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు neem oil azadirachtin ten thousand P P M, five thousand P P M ఇదే బాగా పనిచేస్తుంది అనేటువంటిది ఒక అపోహ చాలా మంది రైతులలో ఉంది.
ఉమ్. ఉమ్. అవును అవును. చాలా మంది కూడా ఉమ్.
అయితే ఏంటంటే కేవలం నీమ్ ఆయిలే కాదు, నీమ్ ఆయిల్తో పాటు ఇతర ఆయిల్ కూడా కలిసి ఉండడం వల్ల రేడాన్ అనేటువంటి చాలా ఎఫెక్టిబుల్గా పనిచేస్తుంది అనమాట.
ఉమ్.
దీంట్లో ఉన్నటువంటి పనితనం ఏంటంటే ప్రాముఖ్యముగా గుడ్డును కుళ్ళగొట్టే స్వభావం ఉంటుంది.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏ పురుగు మందు కానీ దోమ మందు కానీ ఏమవుతుందంటే ఆ పురుగు మందు పురుగును చంపుతుంది, దోమ మందు దోమను చంపుతుంది, కానీ ఆ ఎగ్గును చంపదు.
అవును.
ఎగ్గు డ్యామేజ్ కాదు.
ఆ.
మళ్ళీ రిపిటేషన్ పురుగు మళ్ళా చాలా వేల రూపాయలు వెచ్చించి పురుగు మందులు చేస్తున్నారు, వేల రూపాయలు వెచ్చించి దోమ మందు చేస్తున్నారు, కానీ మరలా మరలా దోమ వస్తుంది, మరలా మరలా పురుగు వస్తూ ఉంది.
మళ్ళా ఉమ్. అవును.
అయితే ఈ ఆ రైతు చాలా నష్టపోతూ ఉన్నారు.
అవును.
దాన్ని బేస్ చేసుకొని మా కంపెనీ రేడాన్ అనే ప్రోడక్ట్ ఇస్తూ ఉందండి.
ఉమ్.
ఇప్పుడు ఒకళ్ళ తీవ్రత, దోమ తీవ్రత, పురుగు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆ దోమ మందుతో కానీ పురుగు మందుతో కానీ రేడాన్ని కలిపి వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క దోమకు సంబంధించిన గుడ్డు కానీ పురుగుకు సంబంధించిన గుడ్డు కానీ ఆ కుళ్ళిపోతుంది.
అదే అదే.
ఆ గుడ్డును కుళ్ళగొట్టే స్వభావము రేడాన్లో ఉంది.
పనితనం కూడా ఎక్కువ రోజులు.
ఇంకొకటి ఏమవుతుందంటే ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఏ మందులోనైతే రేడాన్ని కలుపుతారో దాని రెసిస్టెన్సీ పవర్ పెంచుతుంది, దాని యొక్క పనితనం అనేది ఇంకా ఎక్కువగా పెంచుతుంది, ఆ, అవునండి అవునండి.
ఓకే. ఉమ్. ఎఫి ఎఫికసీ. ఎఫిషియన్సీ.
ఇంకొకటి ఇంకొక స్వభావం ఏంటంటే దీంట్లో రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ యాక్షన్ ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు దోమలను తీసుకొ దోమలను చూస్తే ఇప్పుడు జెట్ కాయిల్ కానీ తర్వాత మనము ఆల్ అవుట్ కానీ పెడతాం, దానికి దోమలు చనిపోవు. ఆ వాసనకి ఏమవుతుందంటే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి అవి. ఉమ్.
ఈ రేడాను కూడా కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఒక రకమైనటువంటి వాసన వెదజల్లుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు జెట్కాయలకు ఆ వాసనకు దోమలు ఎట్లా బయటకు పోతాయో రేడాను కొట్టడం వల్ల కూడా ఒక రకమైన వాసన వస్తుంది.
అవును.
ఆ స్మెల్కి ఏమవుతుందంటే ఈ తల్లి రెక్కల పురుగు కానీ ఈ పురుగు పెస్ట్ కానీ ఆ పంట మీద వాలకుండా దూరంగా వెళ్ళిపోవడానికి ఇష్టపడతాయి.
ఉమ్. అది ఓకే ఓకే
మళ్ళీ ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో ఉన్నటువంటి నీమాయిలు అంటే పంట మీద పిచికారీ చేయడం వల్ల ఆ పంట అంతా కూడా చేదైపోతుంది.
అవును.
చేదైపోతుంది కాబట్టి ఇప్పుడు పురుగు మందు కానీ దోమందు కొట్టిన తర్వాత మిగిలిపోయినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఆహారాన్ని తీసుకోదన్నమాట.
ఉమ్.
ఎందుకంటే చేదైపోతుందిగా కాబట్టి అది ఆహారాన్ని తీసుకోదు కాబట్టి ఆటోమేటిక్గా ఆ పురుగు కానీ దోమ కానీ చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అవునవును. చనిపోవడం. ఉమ్.
ప్రివెంటల్లీ చేసుకుంటే ఇది చాలా మంచి మాలిక్యూల్ సార్. అంటే ఇప్పుడు పురుగు లేకుండా ముందే దోమ లేకుండా ముందే ముందు జాగ్రత్తగా కనుక చేసుకోగలిగితే చాలా మంచిది.
ఉమ్.
ఇంకా మా ప్రాంతంలో మా ప్రాంతంలో మేము ముఖ్యంగా ఆకు ఆకుకూరలు ఉంటాయి కదా,
ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్లో
అవును.
ఆకుకూరల మీద ఎక్కువగా పురుగు మందు పిచికారీ చేస్తూ ఉంటారు.
గుడ్లు కూడా.
దయచేసి ఎవరు కూడా ఆ యొక్క పురుగు మందు పిచికారీ ఆకుకూరల పైన చేయకండి.
ఉమ్. ఉమ్.
మా విజయశ్రీ కంపెనీ వారు రేడాన్ అనే మందును మీకు మంచి ఒక మంచి బహుమతిగా మా రేడాను ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
రేడాను వాడడం వల్ల ఏమంటే ఆకు కింద తెల్ల గుడ్డు వస్తుంది కదండి, అది అసలే రాదు.
అవును అవును. అదే.
ఇది ఒకటి మాత్రమే చేసుకుంటే సరిపోతుంది.
ఆ.
ఈ యొక్క ఈ క్రిమి సంహారక మందులు చేసి ఆ యొక్క ఆకులను కూడా అంటే మా పాయిజన్ చేసేటటువంటి పరిస్థితి ఎవరు కూడా తీసుకురావద్దు దయచేసి.
ఉమ్. అదే అదే.
ఇది రేడాను కనుక ప్రివెంటల్లీ కనుక ఆకుకూరల మీద వాడుకుంటే ఇది ఒకవేళ మందు చేసిన తర్వాత వెంటనే ఆకు కోసుకున్నా కూడా తిన్న పశువులకు కానీ మనుషులకు కానీ ఎలాంటి మరి అది ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదండి.
మనకు ఆ. ఉండదు.
ముఖ్యంగా ఆర్గానిక్ చేసే ఫార్మింగ్కి బాగా,
కాబట్టి ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సార్ ఇప్పుడు మే-
ఆర్గానిక్ ఫార్మింగ్లో బాగా యూస్ఫుల్ చెప్పేసి.
అవునండి
మీ- మీరు మీరు చెప్పినాక నాకు గుర్తొచ్చింది సార్, రీసెంట్గా నేను నాలుగు రోజుల కింద తోటకూర కొన్నా, కొన్ని ఆకుల కింద చూస్తే మొత్తం గుడ్లు ఉన్నాయి.
సార్, సార్ అవునండి అవునండి. అది దానికి ఇది రేడాన్ కనుక దానికి చేసుకుంటే ఆ తెల్లకి ఆకు కింద తెల్ల తెల్ల గుడ్డు ఉంటే ఆ గుడ్డు అనేది రానే రాదు సార్.
ఆ. ఓకే.
చాలా మంచి గ్రీనరీగా ఉంటుంది, మళ్ళీ మంచి టేస్టీగా కూడా ఉంటుంది సార్.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్. సార్ ఇది మోతాదు ఎంత ఉపయోగించాలి?
ఇది లీటర్ నీటికి వచ్చేసి five M L sir, five to seven M L వరకు వెళ్ళొచ్చు.
Five M L. ఏ స్టేజ్లో అయినా కొట్టుకోవచ్చు.
ఏ స్టేజ్లో చేయొచ్చు సార్. ఇది ఇండివిజువల్గా చేసు ప్రివెంటల్గా చేసుకుంటే మేము ఇండివిజువల్గా చేసుకోవచ్చు.
Any pesticide, any circumstance.
ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాటితో కలిపి చేసుకోవచ్చు.
Okay
Okay sir, thank you.
Sir, మనకు బోరాన్ అనేది కూడా ఈ మధ్య విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. అంటే నేను విన్నది ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ అయినటువంటి మన ఈ పప్పాయ కానీ లేదా పామాయిల్ కానీ, అంటే మా ఏరియా ఎక్కువగా బోరాన్ వినియోగిస్తూ ఉన్నారు.
అవునండి అవునండి
బోరాన్లో అయితే నేను ఎక్కడ చూడలేదు, రెండు రకాలుగా మన విజయశ్రీ కంపెనీలో చూడటం జరిగింది. ఈ బోరాన్ ట్వంటీ పర్సెంట్ అనేది, తర్వాత ఈ boron ten point five percent అనేది రెండు రకాలు ఉన్నాయి కదా. ఈ రెండు మనకు ఏ రకాల పంటల్లో ఏ విధంగా ఉపయోగపడతాయి సార్?
అవునండి. అయితే బోరాన్ వచ్చేసి మనకు అంటే సూక్ష్మ పోషకాలలో బోరాన్ కూడా ఒక ప్రధానమైనటువంటి సూక్ష్మ పోషకం అండి.
ఉమ్. ఉమ్. అవును.
అయితే ఈ బోరాను అనేటువంటిది ఏంటంటే మనకి ఎక్కువగా ఇప్పుడు మనకు కాయ దశ లోపల ఎక్కువగా బోరాన్ డిఫిషియన్సీ, పూత దశలో, తర్వాత చెట్టు ఎదుగుతున్న దశలో, మూడు దశలలో బోరాన్ డిఫిషియన్సీ అనేటువంటి మనకు కనబడతా ఉంటుంది.
ఉమ్. అవును అవును
అదే మొక్క ఎదుగుతున్న దశలో వచ్చేసి ఇప్పుడు ఈ, ఆ, లేత ఇగురు ఆకులు ఏవై చిగుర్లు ఏవైతే ఉంటాయో అవి కర్లీ కర్లీగా దగ్గరికి బొడుపులు బొడుపులుగా ముడుచుకొచ్చేటటువంటి అవకాశం మనకు కనబడతా ఉంటుంది దాని సిమ్టమ్స్.
అవును అవును ఉమ్. అవును
అలాగే పూత దశలో అయితే ఏంటంటే పూత ఎక్కువ పసుపచ్చగా రాలిపోతూ ఉంటుంది, ఆ పూత ఎక్కువ డ్రాపింగ్ అవుతూ ఉంటుంది.
ఆ, అవును
అదే కాయ దశలో అయితే కాయ పగిలిపోతూ ఉంటుంది.
అవును. అంటే ఉదా ఉదాహరణకు నేను చెప్తా సార్ దానికి దోసకాయ మనం ఎండాకాలం కనుక అబ్జర్వ్ చేస్తే పగిలిపోయి ఉంటుంది.
అంటే సార్ అవునండి అవునండి పగిలిపోతుంది.
టమాటా కూడా నేను చూసా. ఆ, బొప్పాయి వంకర్లు పోతుంది.
అవునండి, మన నిమ్మకాయ కూడా నిమ్మకాయ కూడా మనకు కనబడుతూ ఉంటుంది.
బొప్పాయి పగిలిపోతుంది. ఆ,
ఇ- ఇలాంటి ఏంటంటే అది ప- కాయ పగిలిపోతూ ఉంటుంది.
ఉమ్,
ఈ టొమాటో ఇలాంటి మీరు అన్నట్టు. అయితే ఏంటంటే ఈ సిమ్టమ్స్ మనకు చూసినప్పుడు ఏంటంటే ఆ సిమ్టమ్ చూసి బోరాన్ లోపం ఈ పంటలో ఎక్కువగా ఉందేమని మనం అనుకోవచ్చు.
ఉమ్, ఓకే.
అంటే ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలని అంటే మనం ముందు జాగ్రత్త చర్యగా చేయాలని అనుకుంటే మనకు రెండు రకాలుగా మనకు విజయశ్రీ కంపెనీ వాళ్ళు అందిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అది సాయిల్ అప్లికేషన్ రూపంలో వేయొచ్చు, డ్రిప్ ఇరిగేషన్ రూపంలో వేయొచ్చు.
ఓకే. ఇది ten point ten point five.
ఇది బోరాన్ జిఆర్ అని ఉంటుందండి. ఇది ten Point five percent ఇది గ్రాన్యువల్ రూపంలో ఉంటుంది.
Okay.
ఇది అడుగున డ్రిప్లో అయితే ఎకరాకు ఐదు కేజీల చొప్పున, అలాగే పైపాటుగా కూడా ఐదు కేజీల చొప్పున ఇవ్వచ్చు.
ఉమ్, ఒక ఎకరానికి.
ఓకేనా, ఎకరాకి.
ఉమ్,
అలాగే పైపాటుగా అయితేనేమో మీకు బోరాన్ ట్వంటీ పర్సెంట్ అని ఉంటుంది. ప్యూర్ ఇది చిలేటెడ్ ఫామ్ అండి ఇది మీకు, ఎందుకంటే తొందరగా వాటర్లో డిజాల్వ్ అవుతుంది, తర్వాత మొక్కకు తొందరగా ఇది అందుతుంది అనమాట.
ఓకే. ఉమ్, ఓకే.
ఇది పైపాటుగా అయితేనేమో ఎకరాకు పావు కేజీ నుంచి మనకు అర కేజీ దాకా ఆ పంట స్థాయిని బట్టి ఇది పైపాటగా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఈ ఇది ఒక ఈ చిలేటెడ్ ఫామ్ ఇది పైపాటగా స్ప్రే చేసుకోవాలి.
ఉమ్,
ఇది ఒక గ్రాన్యువల్ ఏమో ఇది అడుగున వేసుకోవడానికి అండి, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కానీ పైపాట కానీ వేసుకోవడానికి ఇది ఉంటుందన్నమాట.
సాయిల్ అప్లికేషన్. ఉమ్, ఉమ్,
ఇది మనము అడుగున ముందుగా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఇదివరకు అనుకున్నటువంటి ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు కనబడవు.
అవును అవును
ఇప్పుడు మనకు ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనము వేసుకున్నాం అనుకోండి, అప్పటికి డ్యామేజ్ కావాల్సింది డ్యామేజ్ అవుతుంది, మన క్రాప్ కొంత లాస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును అవును. అదే.
అదే మనం ముందు చర్యగా కనుక మనము ఇది వేసుకోగలిగితే అలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
ప్రాముఖ్యంగా ఇది ఎక్కువగా మనకు ఈ ప్రా సమస్య మనకు కనబడేది ఎక్కువగా కనబడతాయంటే దీని నీడ్ ఎక్కువగా ఏ పంటల మీద ఉంటే కమర్షియల్ క్రాప్స్ ఏవైతే ఉంటాయో, మీరు మిరప పంట తీసుకోండి, పపాయ తీసుకోండి, అలాగే పామ్ ఆయిల్ తీసుకోండి, ఈ బత్తాయి తీసుకోండి, ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ పైన మనకు ఎక్కువగా వీటి నీడ్ ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఉమ్, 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 అవును. ఓకే.
ఎందుకంటే అది పూత సంఖ్య ఎక్కువ వస్తుంది.
అవును.
మీరు మిరప తీసుకోండి పూత ఎక్కువగా వస్తుంది, బత్తాయి తీసుకోండి పూత సంఖ్య ఎక్కువగా వస్తుంది.
ఉమ్, అవును.
అట్లా ఇలాంటి అంటే ఇప్పుడు మనం పప్పాయ తీసుకోండి, కాయ ఎక్కువగా కాయ వస్తుంది, పూత వచ్చిన ప్రతి కాయ కూడా కాయ సెట్ కావాలి, ఉన్న ప్రతి కాయ కూడా మంచి సైజు డెవలప్మెంట్ రావాలి.
ఉమ్, అవును. ఓకే.
అట్లా రావాలంటే ఈ యొక్క బోరాను యొక్క ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే ఈ బోరాను ఇతర పోషకాలు కూడా సరైన రీతిగా మొక్క వినియోగించుకునేటట్టు కూడా ఇది పనిచేస్తుంది.
వినియోగించుకు అవును.
కాబట్టి ఇది చాలా ప్రధానమైన సూక్ష్మ పోషకం కాబట్టి బోరాను రైతులు వాడుకోవడం వల్ల చాలా మంచి లాభం ఉంటుందండి.
ఉమ్, ఓకే సార్, ఇంకొక క్వశ్చన్ ఏంటంటే
ఓకే,
పామ్ ఆయిల్లో ఏ విధంగా ఉపయోగించాలి, అదేవిధంగా సార్ మనకు పూల తోటలు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి.
అవునండి, అవునండి,
మనం అంటే జనరల్గా ఆడ పువ్వు అనేది పువ్వులాగా అయ్యి మనం మార్కెట్లో వినియోగించడం జరుగుతుంది కాబట్టి ఈ బోరాన్ అనేది ఉపయోగించడం అంటే ప- పూల తోటల్లో ఎక్కువగా వినియోగించడం వల్ల మనకు పూల వృద్ధి అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
అవునండి, ఉంటుంది, తప్పకుండా ఉంటుందండి.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పూలల్లో ఏంటంటే ఆ పువ్వు అనేటువంటిది చాలా అంటే ఇక క్లియర్గా రాదన్నమాట. బోరాన్ డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఇప్పుడు మీరు సపోజ్కు ఒక గులాబీ పువ్వు తీసుకున్నారనుకోండి, గులాబీ పువ్వు ఏంటంటే కరెక్ట్ షేప్లో రావాలి, ఓకేనా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
మనము ఇది బోరాన్ డిఫిషియన్సీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ చింపరు చింపర్లుగా ఒక ఒక్కొక్క సైడ్ మంచిగా విచ్చుకుంటుంది, ఒక సైడ్ సరిగా విచ్చుకోదు.
అవును, ఇంకో సైడు ఆ,
ఇలాంటి సమస్యలు మనకు కనబడతా ఉంటాయి.
అవును ఆ,
అట్లా మనం ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఈ బోరాన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ పువ్వు అనేటువంటిది మంచి చాలా క్లియర్గా వస్తుంది.
ఉమ్,
మళ్ళీ వెయిట్ వెయిట్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
బోరాన్ వల్ల ఇంకోటి ఏంటంటే నీకు వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది.
ఉమ్.
అట్లాగే ఇప్పుడు పామ్ ఆయిల్ పామ్ ఆయిల్లో వచ్చేసి ఏంటంటే మీకు మనకు ఫీమేల్ ఫ్లవర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఈ గెలలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
ఆ- ఆడపూల సంఖ్య కూడా ఎక్కువ వస్తుంది. ఆ, ఆ.
కాబట్టి మనము సాయిల్ అప్లికేషన్గా పైపాటుగా ఈ రెండు రకాలుగా బోరాను మనం పామ్ ఆయిల్కి వాడడం వల్ల ఏమవుతుందంటే ఇక ఫీమేల్ ఫ్లవర్ ఎక్కువ వచ్చి గెలలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే సార్, ఇప్పుడు అంటే మీరు గెలలంటే నాకు ఇంకొక క్వశ్చన్ రైజ్ అయిందనమాట.
ఓకే,
సేమ్ అంటే ఇది కొబ్బరి కూడా అదే సెనారియోలో గె గెలలు వస్తాయి కాబట్టి కొబ్బరికి కూడా
అవునండి, అవును. ఇప్పుడు మీరు కొబ్బరి ఇప్పుడు గెల అంటే మీరు కొబ్బరి తీసుకోవచ్చు, అరటి తీసుకోవచ్చు.
అరటి ఆ,
అందుకనే చెబుతా ఉన్నానంటే ఇప్పుడు పోషకాలు అనేటువంటిది నేను స్టార్టింగ్లోనే మనము స్వర్ణఫలను మనం మాట్లాడుకున్నప్పుడు మనం అనుకున్నాం ఈ సూక్ష్మ పోషకాలు అనేటువంటిది ప్రతి పంటకు కూడా అవసరము.
ఆ, అవును.
కాకపోతే ఏంటంటే ఇందులో మళ్ళీ కొన్ని పోషక పదార్థాలు అనేటువంటివి ఎక్కువ నీడు అంటే కొన్ని క్రాప్స్ మీద ఎక్కువ నీడ ఉంటుంది.
ఉమ్, ఓకే
అంటే ఇప్పుడు మనము అక్కడ ఉన్నటువంటి నీడును బట్టి ఆ పోషక పదార్థాన్ని ఎక్కువగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అందులో బోరాన్ అనేటువంటిది ఒకటి అన్నమాట.
ఉమ్, అదే.
ఇది కాబట్టి దీన్ని మనం అడుగున అడుగు మందులో కానీ అలాగే పైపాటు కానీ ఇవ్వడం వల్ల ఇంకేంటంటే ఇంకా క్రాప్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది సార్.
ఉమ్, ఓకే సార్, ఇంకొకటి ఇక మనం మెగ్నీషియం సల్ఫేట్ అనేది కూడా రైతు సోదరులు చాలా పంటల్లో ఈ మధ్య విరివిగా ఉపయోగిస్తున్నారు సార్.
అవును సార్,
యాక్చువల్గా మనకు మెగ్నీషియము పో ఆ లోపం అనేది రాకూడదు, కానీ ఈ మధ్య మనం చూసినట్లయితే చాలా పంటల్లో కూడా ఈ మెగ్నీషియం లోపంతో రైతు సోదరులు దిగుబడులు సాధించలేకపోతున్నారు సార్.
అవునండి, అవునండి.
ఆ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఏ పంటల్లో ఏ విధంగా ఉపయోగపడుతుందో ఏమైనా చెప్పగలరు సార్?
మనం సార్ ఇందాక మనము మనం ఇదివరకు చర్చకు చర్చించుకున్నప్పుడు పోషకాలు అనేటువంటివి ఆ మూడు కేటగిరీలలో ఉంటాయని మనం అనుకున్నాం.
ఉమ్, అవును. ఉమ్,
అంటే Major nutrient, macro nutrient, micro nutrient అని మూడు కే- స్థాయిలలో ఉంటాయి అనుకున్నాము.
micro
అయితే ఈ మధ్యస్థ పోషకాలలో ఒక భాగము మెగ్నీషియం.
మెగ్నీషియం.
ఈ మధ్యస్థ పోషకాలలో మూడు రకాలు ఉంటాయండి, మెగ్నీషియము, కాల్షియము, తర్వాత సల్ఫర్.
సల్ఫర్.
ఇది మధ్యస్థ పోషకాలు. అంటే ఈ మూడు రకాల పోషకాలు మొక్కకు అందించినప్పుడే పంట సరిగా మనకు వస్తుంది.
అవును అవును
వీటిలో ఏ ఒక్క పోషకము తగ్గినా కూడా పంట దిగుబడి అనేటువంటి సరిగా రాదు, మొక్క ఎదుగుదల అనేటువంటి సరిగా ఉండదు.
అవును. ఓకే.
కాబట్టి అందులో ఈ మూడు ప్రధాన పోషకాలలో మెగ్నీషియం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకు ప్రాముఖ్యమైనటువంటిది అంటే ఆకు ఎప్పుడు పచ్చదనంగా ఉంచేది మెగ్నీషియం.
అవును
మీరు ఏ పంటలోనైనా తీసుకోండి, ఆకు పచ్చగా కనబడితే ఏంటంటే ఆకు పచ్చగా ఉన్నప్పుడే కిరణజన్య సంయోగ క్రియ అనేటువంటి జరుగుతుంది.
అవును. సంయోగక్రియ మంచిగా జరుగుతుంది. క్లోరోఫిల్.
క్లోరోఫిల్ ఇది ఫోటో ఫోటోసింథటిస్ అనేటువంటి డెవలప్ చేస్తుంది.
అవును. అప్పుడు ఆ,
అట్లా మనకు ఆకు పచ్చదనం కనిపిస్తుంది. ఆకు ఎంత గ్రీనరీగా ఉంటే నీకు పూలు ఎక్కువగా వస్తాయి, కాయ సంఖ్య ఎక్కువగా వస్తుంది.
ఉమ్, అవును అవును
మీరు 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 పత్తిలో తీసుకోండి.
అవును.
పత్తిలో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆకు ఎర్రబడడం అనేటువంటిది ఏంటంటే పూత కాత సెట్టింగ్ టైంలోనే మీకు ఎర్రబడుతుంది.
కరెక్ట్. అప్పుడు కూడా అప్పుడే వర్షాలు పడితే అప్పుడే ఎర్ర పడుతుంది అది.
ఎందుకు ఎర్రబడుతుంది ఎందుకు ఎర్రబడుతుంది అని అంటే పూత టైంలో ఎక్కువ ఎర్రబడదు, కాయ సెట్టింగ్ టైంలోనే ఆకు ఎర్రబడుతుంది.
ఉమ్, ఆ, అవును అవును.
ఎందుకు ఎర్రబడుతుందంటే ఈ ఆకులో ఉన్నటువంటి బలమంతా కూడా కాయ తీసుకుంటుంది.
ఆ,
కాబట్టి ఈ ఈ మెగ్నీషియం డిఫిషియన్సీ అనేటువంటిది ఆకులో కనబడుతూ ఉంటుంది.
ఓకే. ఆ,
అదే మనము ముందు జాగ్రత్త కనుక మనం మెగ్నీషియం అప్లై చేసుకోగలిగితే అది అడుగు మందు ద్వారా కావచ్చు, తర్వాత పైపాట కావచ్చు.
ఉమ్, పైన.
అది ఒకవేళ పైపాటగా స్ప్రే చేసుకుంటేనేమో ఎకరాకు ఒక కేజీ సరిపోతుంది.
ఉమ్,
అదే డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటే ఎకరాకు పది కేజీలు ఇవ్వాలి.
ఉమ్,
ఒకవేళ అడుగు మందు ద్వారా ఇచ్చుకున్న ఇచ్చుకున్నారనుకోండి ఎకరాకు ఇరవై ఐదు కేజీల చొప్పున మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వాలి.
ఉమ్, ఓకే
ఇట్లా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే నీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఆకు ఎప్పుడు పచ్చదనంగానే ఉంటా కనబడుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఆ,
అట్లా పచ్చగా పచ్చగా ఉండడం వల్ల ఏమవుతుంది, నీకు పంట ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే. ఆ, ఆ.
మీరు అన్ని రకాల క్రాప్స్ తీసుకోండి, ఏ క్రాప్ అయినా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎవెన్ అంటే కొన్ని పంటలు మాత్రమే కాదు, నేను మనం అనుకున్న రీతిగా అన్ని పోషకాలు అన్ని పంటలకు అవసరమే.
ఉమ్, ఉమ్,
ఇందులో ప్రధానమైనటువంటి మధ్యస్థ పోషకం ఏంటంటే మెగ్నీషియం.
మెగ్నీషియం. ఉమ్,
మెగ్నీషియం నీడ్ అనేటువంటిది మీరు పూ పూతకాత సెట్టుకు ముందే ఇచ్చారనుకోండి, ఆకు రిడైనింగ్ అనేటువంటిది రాదు, ఆ పంట కాలం ఎక్కువగా వస్తుంది, తర్వాత పంట ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఓకే. అది ఏ పంటలో అయినా ఉపయోగించుకోవచ్చు.
అది ఏ పంటలోనే సరే ఏ పంటలోనే సరే. ఇప్పుడు మీరు పామాయిల్ తీసుకోండి, పాము పామాయిల్లో కూడా ఆకు గ్రీనరీగా ఉన్నప్పుడే పూత నిలుస్తుంది, అది మంచి గెల ఎక్కువగా కట్టడానికి అవకాశం ఉంటుంది.
అవును. గెలలు మంచిగా రావడానికి. ఉమ్,
అది ఆకులు రీడే రీడైనింగ్ వచ్చేసి అట్లా వచ్చింది అనుకోండి, ఏంటంటే ఆకుల పత్రహరితం సరిగా లేదనుకోండి పూత నిలవదు.
ఓకే.
ఆకు నుంచే కదా సార్, ఆకు నుంచి కణాల నుంచే నీకు పూత కందుతుంది, కాయ కందుతుంది.
అవును అవును అవును. ఆ,
కాబట్టి ఆకులో ఎంత ఆరోగ్యంగా ఉంటే నీకు అక్కడ ఈ పూత ఖాతా డెవలప్మెంట్ కట్ట బాగా పనిచేస్తుంది అన్నమాట.
ఓకే.
కాబట్టి మెగ్నీషియం అనేటువంటిది మనకు మనకు రెండు మూడు రకాలుగా వాడుకోవచ్చు సార్.
ఉమ్, ఉమ్,
అది పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ నీకు అడుగు మందు ద్వారా వేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు.
ఉమ్, ఓకే
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చాలా మందిలో ఉన్నటువంటిది ఏంటంటే మెగ్నీషియం ఒకరోజు ముందు కరగబెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
మన విజయశ్రీ కంపెనీది నీకు హండ్రెడ్ పర్సెంట్ సాల్యుబుల్ అది ఫర్టిలైజర్ అది.
సాల్యుబిలిటీ. ఓకే
అది macro nutrient fertilizer hundred percent soluble అయిపోతుంది.
Okay.
వేరే వేరే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరోజు ముందే కరగబెట్టుకోవాలని అంటారు. మెగ్నీషియం అట్లా ఉండదండి. వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ పోసుకొని, మామూలుగా చిన్న గ్లాస్ కాకుండా ఒక లోటలాగా తీసుకొని ఎక్కువ పోసుకొని మనం కరగబెట్టుకుంటే ఇమీడియట్లీ వెంటనే కరిగిపోతుంది sir.
Okay sir, thank you very much sir.
Sir okay sir.
మంచి మంచి ఉత్పత్తుల గురించి మా మా అందరికీ వివరించారు. రైతు సోదరులకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
Sir sir
ఆ, అంటే ఇంకా కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయిలే కానీ అవి అందరికీ తెలిసినాయి సార్. కాకపోతే మన దగ్గర ఉన్న స్పెషాలిటీ ప్రొడక్ట్స్ అనేవి రైతులకు అందడం ద్వారా రైతులు మంచిగా వాళ్ళ పంటలు ఉపయోగించి వృద్ధిలోకి రావడానికి అనుకూలంగా ఉంది.
okay okay
కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మన విజయశ్రీ అగ్రో కెమికల్స్ సంబంధించినటువంటి ఆ, మందులు వాడి వాళ్ళు మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను అండి. Thank you very much sir.
okay sir, thank you, thank you so much. Okay.